పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే జగన్ అవినీతికి, జగన్ అసత్యాలకు పుట్టినటువంటి దినపత్రిక పోలవరంపై ప్రతి నిత్యం కూడా విషం కుమ్మరిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ప్రతి నిత్యం పోలవరంపై అసత్యాలను ప్రచురిస్తూ అడ్డగోలు రాతలు ఏవైతే రాస్తూ ఉందో మరి వేళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే 2019, 2024 5 సంవత్సరాల జగన్ పాలనలో విధ్వంసానికి బలైనటువంటి పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పునర్నిర్మాణానికి శ్రీకారం చుడుతూ ఉంటే తట్టుకోలేనిటువంటి, సహించలేనిటువంటి మనస్తత్వంతో ఇటువంటి విషపు రాతలు, విషపు బీజాలు ఈరోజు వారి యొక్క అవినీతి అసత్య పుట్టిక దినపత్రిక మరి నాటుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ప్రతిరోజు కూడా పోలవరం ఒక బ్యారేజీ, పోలవరానికి మరొక ద్రోహం, పోలవరానికి ఊరి అని ఇట్లా ఏదైతే ఈ యొక్క అవినీతి పత్రిక, అసత్యాల పత్రిక ఏదైతే ప్రచురిస్తూ ఉందో, నేను ఏదైతే మొన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో కూడా చాలా క్లియర్గా నేను మెన్షన్ చేశా. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల పాలనా కాలంలో ఎక్కడైనా పోలవరానికి సంబంధించి ఫేజ్ 1 అని కానీ, ఫేజ్ 2 అని కానీ, పోలవరానికి సంబంధించి 41.15 మీటర్స్, పోలవరానికి సంబంధించి 45.72 మీటర్స్ అని ఎక్కడైనా డిజైన్స్లో కానీ, లేఖల్లో కానీ, ఏదైతే మరి ఈ యొక్క ఎస్టిమేట్స్ కానీ, రికార్డ్స్లో కానీ, మినిట్స్లో కానీ ఎక్కడైనా 5 సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఎక్కడైనా ఒక్కసారంటే ఒక్కసారి ఎక్కడైనా మెన్షన్ చేసినట్లు కానీ ఎక్కడైనా ఒక్క సాక్ష్యం మీరు చూపించండి అని చెప్పి ఆ రోజు శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులకు సవాలు విసిరితే వాళ్ళ నుంచి స్పందన లేదు, తోక ముడిచినటువంటి పరిస్థితి మొన్న శాసన మండలిలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా క్లియర్గా ఈవేళ నేను చెప్పడం కాదు, ఈవేళ రికార్డ్స్ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పీపీఏ, సిడబ్ల్యూసి రికార్డ్స్ ఉన్నాయి. చాలా క్లియర్గా రికార్డ్స్ ఏదైతే 2019 ఫిబ్రవరి 18 అంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా క్లియర్గా ఏదైతే 55,548 కోట్లు అంటే ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టీఏసీ ఆ రోజు 55,548 కోట్లు అక్షరాల ఆ రోజు ఆమోదించడం జరిగింది. అంటే అప్పటి వరకు ఎక్కడా కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, 41, 45 అనేటువంటి ఉద్దేశమే ప్రభుత్వానికి లేదనేది చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి.
దీన్ని బేస్ చేసుకునే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే 2020లో ఆ రోజు కూడా 47,617 కోట్లకి ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ కూడా ఆమోదించింది. అంటే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆమోదించినటువంటి టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఏదైతే ఆమోదించిందో దాన్నే ఆర్సీసీ కూడా మళ్ళీ 47,617 కోట్లకి, అంటే ఏదైతే ఆ కుడి కాలువ ఎడమ కాలువ యొక్క నీటి సామర్థ్యాన్ని తగ్గించి తద్వారా 47,617 కోట్లకు ఆ రోజు ఆమోదించినటువంటి పరిస్థితి. అంటే చాలా క్లియర్గా ఏదైతే పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఆ రోజు చిన్నారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడా కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, 41, 45 అనేది ఎక్కడా లేదు అనే విషయం చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పడం కాదు, చాలా క్లియర్గా ఏదైతే సమాచార హక్కు చట్టం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మరి ఎవరైతే కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా స్పష్టమైనటువంటి సమాధానం లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మొన్న మనం చూసాం. చాలా క్లియర్గా ఏదైతే ప్రతి నిత్యం ఆ వైఎస్ఆర్సిపి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఆయన పాత ఇరిగేషన్ శాఖ ఎక్స్ మాజీ మంత్రులు కానీ ఏదైతే పోలవరం ఎత్తు తగ్గించేస్తున్నారని అంటూ ఏదైతే విష ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో, ఏదైతే మొసలి కన్నీరు ఏదైతే కారుస్తూ ఉన్నారో, మరి వారికి పీపీఏ ఇచ్చినటువంటి వివరణ, పీపీఏ ఇచ్చినటువంటి సమాధానం వాళ్ళకి చెంపదెబ్బ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా క్లియర్గా ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి సమాధానంలో వాళ్ళు ఆన్సర్ చేశారు. ఏదైతే పోలవరానికి సంబంధించి ఫేజ్ 1 అని చెప్పి 41.15 మీటర్స్ అనేది 2021 జగన్ ప్రభుత్వంలోనే బీజం పడింది, బీజం వేసింది కూడా మరి యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి ఆ యొక్క సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. అందులో ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి 45.72 ఎత్తు కాకుండా 41.15 మీటర్స్ ఎత్తుకే నీళ్లు నిలబెట్టడం అనేటువంటి ప్రతిపాదన మరి ఏదైతే ఉందో మరి అది పంపించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని కుండ బద్దలు కొట్టినట్టుగా ఆ యొక్క ఆన్సరు మరి పీపీఏ ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా ఆ రోజు జగన్ ప్రభుత్వమే 41.15 మీటర్లకి ప్రధాన డ్యాంలో మరి ఎత్తుకు నీటి నిల్వ పరిమితం చేయడం అనేది నిర్ణయం, ప్రతిపాదన కూడా తీసుకున్నది కూడా జగన్ ప్రభుత్వమే అని చాలా క్లియర్గా ఏదైతే ఆ యొక్క పీపీఏ ఆ యొక్క రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో సమాధానం చాలా క్లియర్గా ఇవ్వడమే కాదు, దానికి సంబంధించినటువంటి ఏవైతే పేపర్ డాక్యుమెంట్స్ అంటే డిసెంబర్ 21, జనవరి 22, మే 23, జూన్ 23, జూలై 23, ఆగస్టు 23 నందు జరిగినటువంటి ఉత్తర ప్రతులు అంటే ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుండి ఆ రోజు పీపీఏ కానీ సిడబ్ల్యూసీ కానీ ఏదైతే ఫస్ట్ ఫేజ్ కింద 41.15 మీటర్లకు మాకు నిధులు ఇస్తే మాకు ఈ ప్రయోజనాలు కలుగుతాయని ఆ రోజు మరి జగన్ ప్రభుత్వమే మరి ప్రతిపాదన చేసింది అనేటువంటి విషయాన్ని, ఈ నిర్ణయం తీసుకుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి మనకు సమాధానం ఇచ్చారని అంటే చాలా క్లియర్గా అబద్ధాల బ్రతుకుకి మరి ఒక అక్షర రూపం వాళ్ళ అవినీతి పత్రిక అనేటువంటి విషయం మరొక్కసారి మనందరికీ కూడా తెలిసిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక విషయపు ఆరోపణ కూడా వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఆ రోజు కేంద్ర క్యాబినెట్ మరి యొక్క 12,157 కోట్లు నిధులను పోలవరం ప్రాజెక్టుకి ఆమోదిస్తూ అందులో 41.15 మీటర్స్కి ఈ యొక్క 12,157 కోట్లు, ఇందులో ఫస్ట్ ఫేజ్ అనేది లేదు. ఆ రకంగా ఆమోదించినప్పుడు కేంద్ర మంత్రి దాన్ని వ్యతిరేకించలేదు అని వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఏవైతే చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే క్యాబినెట్కి ఆ నిర్ణయాలు ఆమోదించేటప్పుడు దానికి ముందుగా ఆ క్యాబినెట్ అప్రూవల్ కావాలని అంటే ముందుగా పిఐబి అంటే ఏదైతే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ఏదైతే ఉందో అది ఆమోదిస్తుంది, అది అందరికీ తెలుస్తున్నటువంటి విషయం. ఆ రకంగా ఏదైతే క్యాబినెట్కి వచ్చేటువంటి ఆ 12,157 కోట్ల రూపాయల నిధుల శాంక్షన్ ఆమోదం ఏదైతే ఉందో మరి గత ప్రభుత్వంలో అంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉండగానే మరి 29 ఫిబ్రవరి 24 ఏదైతే మరి పిఐబి మీటింగ్ ఫిబ్రవరి 29, 24 ఆ రోజు జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన హయాంలోనే ఆ రోజు మరి ఎక్కడ కూడా మళ్ళీ ఫస్ట్ పేజ్ అని లేకుండా అందులో 41.15 మీటర్స్కు రివైజ్డ్ కాస్ట్ 12,157 కోట్లనే ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఏదైతే పిఐబిలో ఆమోదించడం జరిగింది. ఆ పిఐబి ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమోదించడం ఏదైతే జరిగిందో అదే క్యాబినెట్కి వస్తుంది, అదే క్యాబినెట్ ఆమోదించడం జరిగింది.
మరి దీనికి ఈవేళ క్యాబినెట్లో మీ మంత్రి ఎందుకు వ్యతిరేకించలేదంటే, అంటే ఏ రకంగా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని, వాళ్ళు చేసినటువంటి పాపాలు ఈరోజు మాకు శాపాలుగా ఉంటే వాటిని కూడా మా మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం ఏదైతే అడుగడుగునా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడో మరి ఇవే ఒక ఉదాహరణ అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు చాలా క్లియర్గా ఏదైతే ఈ పోలవరం ఎత్తు తగ్గింపు కానీ, ఫేజ్ 1 ఫేజ్ 2లుగా విభజన కానీ, డయాఫ్రమ్ వాల్ విధ్వంసం కానీ, ఇవన్నీ కూడా జగన్ అరాచక పాలన లోపాలు, జగన్ విధ్వంస పాలనకు మరి ఇవన్నీ కూడా నిదర్శనాలు అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజం అవుతుందనేటువంటి పరిస్థితులు ఈవేళ జగన్మోహన్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అంచేత వాస్తవాన్ని ఆయన గ్రహించి అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజం కాదు అనేటువంటి సత్యాన్ని జగన్ గమనించాలని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈరోజు ఆంధ్రుల జీవనాడి, ఈ రాష్ట్ర ఆర్థిక సంపదను పెరుగుదలకు ఆధార బిందువు పోలవరం ప్రాజెక్టు. అందులో కూడా ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నదుల అనుసంధానం. అటువంటి ఆలోచన నదుల అనుసంధానం ఏదైతే ప్రక్రియ ఉందో దానికి పునాది పోలవరం ప్రాజెక్టు. అంచేత ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విషయంలో మా విధానం, మా ఆలోచనలు, మా చిత్తశుద్ధి, వజ్ర సంకల్పం ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం. ఖచ్చితంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టును మరి ఏదైతే 45.72 మీటర్స్కి నిర్మిస్తాం, ఖచ్చితంగా పోలవరం నుండి ఈ యొక్క గోదావరి వరద జలాలు అటు రాయలసీమకి ఇటు ఉత్తరాంధ్రకి తీసుకెళ్లేటువంటి బాధ్యత, నదుల అనుసంధానాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి విషయాన్ని మరి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సార్, నిన్న దీని రెండు పత్రికలు నా మీద దుష్ప్రచారం చేస్తున్నాయి, వాళ్ళ మీద పరువు నష్టం దావా వేస్తానని చెప్పి నిన్న జగన్ చెప్పారు. అలానే మీరు ఈ పత్రిక మీద ఏమైనా పరువు నష్టం దావా వేసే అవకాశం ఉంది?
ఆల్రెడీ ఏదైతే ఈ పత్రిక విషయం ఏదైతే చిమ్ముతుందో అబద్ధాలు అసత్యాలకి కేర్ ఆఫ్గా ఈరోజు ఆయన పత్రిక ఆయన ఏదైతే ఉన్నాడో ఆల్రెడీ ప్రజలే తిరస్కరించినటువంటి పరిస్థితి. ఇటువంటి ప్రచారం ఎప్పుడైనా ఒక్కసారి నమ్మగలుగుతారు. ఏదైతే 2019లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి ఇటువంటి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేస్తే ఆ రోజు నమ్మారు. 5 సంవత్సరాల్లో వాళ్ళ పాలన, వాళ్ళ వైఫల్యం, వాళ్ళ అసత్యాలు అబద్ధాలు గమనించారు కాబట్టి ఆల్రెడీ ప్రజలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి శిక్షించడం అనేది జరిగింది.
సార్, అందులో ఆ ఎఫ్ఐఆర్లో ఏదైతే ఎఫ్ఐఆర్ పెట్టారో దాంట్లో నా పేరు ఎక్కడా లేదు అన్నది ఆయన ప్రస్తావన ఈ ఒప్పందంలో.
ఖచ్చితంగా
మరి ఎట్లా ఏం చెప్తారు సార్? అంటే ఆ టైంలో ఆయన ముఖ్యమంత్రిగా లేరా? అందులో స్పెసిఫిక్గా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని ఉంది.
ఎస్, మీరు చెప్పింది వాస్తవం. నేను కూడా మీడియాలో చూడడం జరిగింది. నేను ముఖ్యమంత్రి నేనే లేను అనేటువంటి విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. నేను ముఖ్యమంత్రిని మరి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఉందా అని ఆయన అడుగుతూ ఉన్నాడు అని అంటే, మరి ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరో ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి నేను కాదు అని అంటే మరి భారతిరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? నేను కాదు అని అంటే ఎవరున్నారు మరి ముఖ్యమంత్రిగా? అంతేకాకుండా ఆ ఒప్పందం సెకీకి స్టేట్ గవర్నమెంట్కి జరిగిందని అంటూ ఉన్నాడు. మీరు ఏదైతే అదానీ సంస్థతో అగ్రిమెంట్ జరిగింది కాబట్టి అది సెకీతో ఒప్పందం జరిగినటువంటి పరిస్థితి అనేటువంటి విషయం కూడా ఈవేళ సామాన్య ప్రజానికి కూడా అనుకుని కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఈవేళ. అంటే ఈ రకంగా ఇంకా చాలా క్లియర్గా చెప్పాలని అంటే ఎంత లాలూచి వీళ్ళిద్దరికీ ఉంది అని అంటే, యాక్చువల్గా ఒప్పందాలు చూస్తే 2024 నుంచి ఏదైతే ఆ 7,000 మెగావాట్ల విద్యుత్ ఏదైతే ఉందో దశల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలి. కానీ బట్ 2023 డిసెంబర్కి అంటే ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని ఆ రోజు మరి ఒక 6 నెలల ముందు నుంచే మరి పవర్ని రాష్ట్రానికి తీసుకొచ్చారని అంటే దానికి మళ్ళీ ఒక ఒప్పందం కూడా, మళ్ళీ అనుబంధ ఒప్పందం కూడా మీరు చేసుకోగలిగారు అని అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి లాలోచి ఏంటనేది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదే అనుబంధ ఒప్పందం అని చెప్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా అంటే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మీ స్వప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఏ రకంగా మేనేజ్ చేశారని అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి సంబంధం ఏంటనేది అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి, దుస్థితి చాలా క్లియర్గా ఈరోజు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు.
సార్,
ఆ రోజు ఎస్
నేను సంపద సృష్టించాను, 1,10,000 కోట్ల రూపాయలు 20 సంవత్సరాలు రాబోతుంది, 2 రూపాయల 61 పైసలు మిగులుతుంది, 2.49 పైసలు ఇంత చీప్ ఇచ్చేది ఈ భారతదేశంలో ఎక్కడా లేదు అని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశాడు.
ఆయన ప్రశ్నలోనే ఈరోజు సమాధానం ఉంది ఇవాళ ప్రజలందరికీ కూడా. నిజంగా ఆయన 19-24లో సంపద సృష్టించి ఉంటే ఎందుకు 2019-24లో 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచవలసినటువంటి పరిస్థితి వచ్చింది? Direct question. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే 2014లో రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు విద్యుత్తు లోటులో ఉంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 14-19లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి మిగులు విద్యుత్తుగా ఆ రోజు మేము 19కి మార్చి 5 సంవత్సరాల్లో మేము ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ప్రజల మీద భారం వేయకుండా 24x7 ఆ రోజు మేము విద్యుత్తును అందించాం. మీకు తెలుసు, మాకు తెలుసు. మరి నువ్వు 19-24లో నువ్వు సంపద సృష్టించినట్లయితే మిగులు విద్యుత్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా ఎందుకు మరి నువ్వు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు?
9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాదు, ఏదైతే ట్రూ అప్ ఛార్జీలు కానీ ఏదైతే సర్ ఛార్జీలు పేరు చెప్పి ఎందుకు నువ్వు 5 సంవత్సరాలు పేద తరగతి మధ్యతరగతి వర్గాలు నడ్డి విరిచావు? ఇది సెకండ్ క్వశ్చన్. థర్డ్, నువ్వు 19-24లో నువ్వు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజుకి కూడా, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నువ్వు డిస్క్లైమ్స్ ఏదైతే డిస్కమ్స్ ఉన్నాయో మరి వాళ్ళకు కూడా నువ్వు పెట్టినటువంటి అప్పులు ఏదైతే దగ్గర దగ్గర 18,000 కోట్లు నీ అప్పులు కూడా ఈరోజు ఇంకా మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అంటే నీ వారసత్వంగా నువ్వు నిజంగా సంపద సృష్టించింటే ఆ సంపదని ఈవేళ ప్రజలకు మేము డిస్ట్రిబ్యూట్ చేసి ఉండేవాళ్ళం. కానీ నువ్వు సృష్టించింది అప్పులు సృష్టించావు. 18,000 కోట్లు ఈరోజు డిస్కమ్లకు అప్పులు పెట్టావు. అందుకే మొన్న మొదటి విడతగా 5,000 కోట్ల రూపాయలు, మళ్ళీ రెండో విడత మూడో విడత కూడా ఇంకా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి నీ అప్పులు. అంటే నీ వారసత్వంగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చింది అప్పులు. అంటే అది ఇంత క్లియర్గా మరి అందుకనే నేను చెప్పాను అబద్ధాల బ్రతుకు అని. జగన్మోహన్ రెడ్డి అంటే అబద్ధాల బ్రతుకు. ఇటువంటి అబద్ధాలకి అసత్యాలకి ఎక్కడైనా ప్రపంచంలో పేటెంట్ హక్కు కేర్ ఆఫ్ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి. అబద్ధాలను అసత్యాలను కూడా అలవోకగా మాట్లాడేటువంటి శక్తి ఆయనకి మాత్రం ఉంది, ఈ ప్రపంచంలో ఇంకెవరికీ లేదు.
నా పేరు కూడా లేదు డైలీ అమెరికా
సార్ సార్ ఇప్పుడు
అదే నేను చెప్తూ ఉన్నా, మరి నీ పేరు లేదంటున్నావు, నాకు సంబంధం లేదని అంటున్నావు. మరి ఆ ఒప్పందం చేసుకున్నప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా లేవా? మరి నువ్వు ముఖ్యమంత్రిగా లేకపోతే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రోజు? భారతిరెడ్డి గారా, సజ్జల రామకృష్ణారెడ్డి గారా, పెద్దిరెడ్డి గారా? పోనీ అదేనా చెప్పండి.
Sir ఇప్పుడు 41.15 లాస్ట్ సార్, 40 నీటిని అక్కడ నిలుపుకునే అవకాశం ఉంది, దానివల్ల కూడా పెద్ద ఇబ్బంది లేదు అని.
okay, విజయవాడ
సో అల్టిమేట్గా రాష్ట్ర ప్రయోజనాలు చూస్తే, రాజకీయాలు పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలు చూస్తే దానివల్ల ఏంటి ఎత్తు తగ్గడం వల్ల ఇప్పుడు నిజంగా తగ్గడం వల్ల ఇబ్బందా, లేకపోతే దాని గురించి కొంత వివరణ ఇవ్వండి సార్.
చాలా క్లియర్గా లాస్ట్ టైం మేము ఏదైతే ఈయన 41.15 మీటర్స్కి ఫస్ట్ ఫేజ్ అని ఆ రోజు 2021 నుంచి ఈ ప్రతిపాదన ఎప్పుడైతే ఈయన ప్రారంభించాడో మీకు కూడా తెలుసు, అసెంబ్లీ రికార్డ్స్ కూడా ఉన్నాయి. మేము కూడా ఆ రోజు అసెంబ్లీలోను అసెంబ్లీ బయట కూడా పోరాడాం. ఏదైతే 41.15 మీటర్స్ కనంటే వాస్తవం పోలవరం ప్రాజెక్టు ప్రయోజనాలు పూర్తిగా సార్థకం కావు 100%. మేము ఆ రోజే మేము దానికి ఫైట్ చేసాం. కానీ ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు దాన్ని పెడచెవిని పెట్టి, అంటే ఏదైతే పోలవరం ఫేజ్ 1 ఫేజ్ 2 అని కాకుండా మొత్తం ప్రాజెక్టును ఆమోదం గత తెలుగుదేశం ప్రభుత్వంలో 14-19లో ఆమోదించుకున్నట్లుగా 55,000 కోట్ల రూపాయలు తీసుకురావాలి కేంద్రం నుంచి అని అంటే అది ఆలస్యం అవుతూ ఉంది. మనం ఫేజ్ 1 అని దాన్ని తీసుకొచ్చి ఓ 10,000 15,000 20,000 కోట్లు ఎంత అవుతే అంత అమౌంట్ కేంద్రం నుంచి వస్తే దాన్ని ఆయన స్వప్రయోజనాలకి, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడూ ఆయనకు లేదు. ఆ ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఫేజ్ 1 ఫేజ్ 2 అనేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టాడు. దీనివల్ల అర్థం పరమార్థం నెరవేరదు పోలవరం ప్రాజెక్టుది. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా 45.72కే మేము ఆ నిర్మాణానికి పూర్తి చేయడానికే మేము కృతనిశ్చయంతో ఉన్నాం. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజులు అంటే ఫస్ట్ ఫేజ్గా ఏదైతే 41.15 మీటర్స్కి ఏదైతే ఇప్పుడు కేంద్రం నిధులు విడుదల చేసిందో అది ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అవుతుంది. 45.72 ప్రాజెక్టు నిర్మాణం ఎత్తు పూర్తవుతుంది. అయితే నీటి సామర్థ్యం ఏదైతే 41.15కి ఏదో నిల్వ చేస్తామో దానివల్ల ఫస్ట్ ఫేజ్లో R&R ఏదైతే ఇవ్వాల్సి ఉంటుందో అది తగ్గుతుంది. రేపు ఏదైతే ఆ సెకండ్ ఫేజ్ కింద మనం R&R కూడా దగ్గర దగ్గర ఒక 30,000 కోట్ల వరకు కూడా R&R రావాల్సి ఉంటుంది.
అంటే కేవలం R&R ఒక్కటే ఎఫెక్ట్ ఇది అంతే కదా?
Yes sir, yes, R&R ఒకటే ఎఫెక్ట్ అవుతుంది. మిగిలిన ప్రాజెక్టు పనులు కానీ మిగిలిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంచేత ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, డబుల్ ఇంజన్ సర్కారు, ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు ప్రామిస్ చేశారు. మొన్న పార్లమెంట్లో కూడా బడ్జెట్లో కూడా పోలవరాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత మాదే అని ప్రాజెక్టు గురించి కూడా మెన్షన్ చేసి కూడా మాట్లాడారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సెకండ్ ఫేజ్ది కూడా మేము 45.72కి R&R package కూడా తీసుకుంటాం. ఖచ్చితంగా ఆ 45.72కి ఆ పోలవరం నీటిని నిలబెట్టి ఆ ఉత్తరాంధ్రకు అటు ఏదైతే రాయలసీమకు నీరు పంపించేటువంటి బాధ్యత గ్రావిటీ మీద తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఆ సెకీ అగ్రిమెంట్.